నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? లలిత అశ్వతం దివసం Day thirty four స్వాగతం అండి. ఈరోజు ఏనామం చెప్పుకోబోతున్నాం అంటే మనం భక్త రక్షణ దాక్షిణ్య కటాక్షాయే నమో నమః. ముందు వీడియోలో ఆల్రెడీ మీకు కొంచెం హింట్ ఇచ్చాను కదా, ఎలా అమ్మవారి కటాక్షం కడగని చూపు ఎలా ఉంటుందో మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ వీడియో గురించి మనం ఆ అమ్మ కళ్ళు గురించి మనం విశేషంగా మాట్లాడుకోబోతున్నాం అనమాట అండి. ఎలాగైతే మనకి మీనాక్షి అమ్మ తన కళ్ళతో ఈ జగత్తంతా పోషిస్తూ వస్తుందో, లలితా పరమేశ్వరం వారు కూడా తన చల్లని కడగంటి చూపుతో మనకి ఈ జగత్తంతా కూడా పోషిస్తుంది అనమాట అండి. పోషించడం, పరిపాలించడం అనేది కూడా మనకి అమ్మ యొక్క సహజ లక్ష్యం అనమాట. పరిపాలన కన్నా కూడా పోషించడం అంటే ఇంకా బాగుంటుందేమో. ఎందుకంటే మనకి ఈ యొక్క జగత్తులో అందరినీ పోషించే శక్తి మనకి అమ్మవారికి మాత్రమే ఉంటుంది కదండి. ఇంట్లో మన అమ్మకి మన మీద అంత ప్రేమ, అంత దయ, దాక్షిణ్యం మన మీద ఉంటే ఈ జగత్తుని పరిపాలించే అమ్మ జగజ్జగని ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మైన లలితా పరమేశ్వర అమ్మవారికి ఇంకెంత దయ దయా దాక్షిణ్యం అని చెప్పండి. ఎప్పుడు కూడా ఆమె చూపులని ఎలా ఉంటాయంటే మన మీద ఎలా దయ చూపించాలి, మన మీద దాక్షిణ్యం చూపించాలి, మన ఎలా అనుగ్రహించాలి, పరమేశ్వరుడు ఎలా ఐక్యం చేయాలని చెప్పేసి ఎప్పుడు అమ్మవారు మన మీద ఆమె తాపత్రయం కూడా ఎప్పుడు మన మీద ఉంటుంది అనమాట అండి. ఇంట్లో మన అమ్మకే మన మీద అంత ప్రేమ ఉంటే ఈ జగత్తుని పరిపాలించే పోషించే అమ్మాయిని లలితా పరమేశ్వరం వారికి ఇంకెంత ప్రేమ ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందామండి. అమ్మవారి నామాల్లో ఇంకా చాలా విశేషాలు దాగున్నాయన్నమాట. నెక్స్ట్ నామంతో మళ్ళీ కలుసుకుంటాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి.